నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. హుస్నాబాద్లో విజయదశమి వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. శివాలయం వద్ద శని పూజ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. గ్రూప్ 1లో ఎంపికైన ముగ్గురు అభ్యర్థులను సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చెడుపై మంచి గెలిచే విజయదశమి అందరికీ శుభం కలగాలని ఆకాంక్షించారు. అలాగే పంచాయతీరాజ్ చట్టంలో 50% క్యాప్ తొలగించిన బిల్లును గవర్నర్ ఆమోదించాల్సిందేనని గుర్తు చేశారు. విజయదశమి పండుగ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట పట్టణంలోని కోటిలింగాల దేవాలయంలో జమ్మి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విజయదశమి మరిన్ని విజయాలను అందించాలని, ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని అమ్మవారిని మనసారా ప్రార్థించానని తెలిపారు. తెలంగాణ మరింత అభివృద్ధి పదంలో నడవాలని హరీష్ రావు ఆకాంక్షించారు. మరియు ఈ రాష్ట్రం చిన్నదైనా కొత్త రాష్ట్రమైన కేసీఆర్ నాయకత్వంలోనే దేశానికి దిశానిర్దేశం చేసిందని ఆయన తెలిపారు. దీపావళికి 3 లక్షల గృహప్రవేశాలు, నవంబర్ నుంచి ట్రూఅప్ ఛార్జీల తగ్గింపు. విజయనగరం జిల్లా దత్తి గ్రామంలో పేదల సేవలో భాగంగా నిర్వహించిన ప్రజావేదిక సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. జీవితాంతం పేదల పక్షాన ఉంటాను, ఊపిరిపోయే వరకు, చివరి రక్తబొట్టు వరకు పేదలకు సేవ చేస్తాను అని ఆయన స్పష్టం చేశారు. పేదల కష్టాలు తెలుసుకోవడానికే ప్రతి నెల ఒక గ్రామానికి వెళ్తున్నానని పేర్కొన్నారు. దీపావళి కానుకగా 3 లక్షల గృహప్రవేశాలు, ప్రభుత్వ పథకాల కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణాలను వేగంగా పూర్తి చేసి ఈ దీపావళికే 3 లక్షల గృహప్రవేశాలు నిర్వహిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. విజయదశమి పండుగ సందర్భంగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. దుష్టశక్తులపై దైవశక్తి విజయం సాధించే పండుగగా విజయదశమి జరుపుకోవాలని ఆయన పేర్కొన్నారు. చెడు ఎంత శక్తివంతమైనదైనా చివరికి మంచి గెలుస్తుందని జగన్ తెలిపారు. నవరాత్రులలో దుర్గామాతను భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలుపుట్టమ్మ అనుగ్రహం అందించాలని ఆయన ఆకాంక్షించారు. జగన్మాత ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలు సుఖశాంతులు, సిరి సంపదలతో ఉండాలని, ప్రతి కుటుంబానికి విజయాలు సిద్ధించాలని జగన్ ఆకాంక్షిస్తూ పండుగను ప్రజలందరూ ఉత్సాహంగా జరుపుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం తీపి కబురు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, డిఆర్ పెంపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఉద్యోగులకు డిఏ, డిఆర్ పెంపు ద్వారా కేంద్రంపై 10,084 కోట్ల రూపాయల భారం పడనుంది. 5,863 కోట్ల రూపాయలతో 57 కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు నిర్ణయం. 11,440 కోట్ల రూపాయలతో పప్పు ధాన్యాల స్వయం సమృద్ధికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రబీ సీజన్లో కనీస మద్దతు ధర 84,263 కోట్లు వెచ్చించాలని నిర్ణయం. బయోమెడికల్ రీసెర్చ్ కెరీర్కు 1,500 కోట్లు వెచ్చించాలని నిర్ణయం తీసుకున్నారు. గురువారం రోజు భారత స్వాతంత్ర సమరయోధుడు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి. జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశాన్ని సైనిక వ్యవసాయ పరంగా పటిష్టపరచిన మహనీయుడికి ఘన నివాళులు అర్పించబడ్డాయి. ప్రజలు, అధికారులు ఆయన స్ఫూర్తిని గుర్తు చేసుకుని దేశభక్తి, సేవా సంకల్పాన్ని గౌరవం సూచిస్తున్నారు.
ముస్లిం దేశాలను తప్పుదోవ పట్టించిన ట్రంప్. ట్రంప్ ప్రతిపాదించిన గాజా పీస్ డీల్ను ఖతర్, పాక్ సహా 8 ముస్లిం దేశాలు ఆమోదించిన విషయం తెలిసిందే. అయితే అది కాకుండా హమాస్కు వేరే డీల్ పేపర్స్ పంపినట్లు యుఎస్ బెస్ట్ మీడియా పేర్కొంది. ఇజ్రాయెల్ పీఎం నెతన్యాహు సూచనల మేరకు ఒరిజినల్ ప్లాన్లో మార్పులు చేసినట్లు తెలిపింది. ఇజ్రాయెల్కు అనుకూలంగా కండిషన్స్ పెట్టారంది. ఆయుధాలు వదలాలన్న రూల్ సహా మరికొన్నింటిని మార్చాలని హమాస్ కోరుతున్నట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల ఓజీ సినిమా విజయోత్సవంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజకీయ విభేదాలను పక్కన పెట్టి సినీ నటుడు ప్రకాష్ రాజ్ను బ్రిలియంట్ యాక్టర్ అని ప్రశంసించారు. పవన్ సినిమా సెట్లో ఏ రాజకీయ చర్చ కాదు అని స్పష్టం చేశారు. వృత్తిపరమైన సంబంధాలపై పవన్ చూపించిన భక్తి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఓజీలో పవన్ మరియు ప్రకాష్ రాజ్ పోషించిన పాత్రలకు మంచి స్పందన లభిస్తోంది. బ్లేడుతో గొంతు కోసి బాలికను చంపిన యువకుడు. ప్రేమిస్తున్నానని వెంటపడిన యువకుడు బ్లేడుతో ఆమె గొంతు కోసి చంపి ఆపై తాను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన కాకినాడ జిల్లా సామర్లకోటలో జరిగింది. గొల్లప్రోలు మండలం దుర్గాడకు చెందిన దీప్తి కాకినాడలో ఇంటర్ చదువుతోంది. అదే గ్రామానికి చెందిన అశోక్ ఆమెను ప్రేమిస్తున్నానని వెంటపడేవాడు. బంధువుల ఇంటికి వెళ్లిన దీప్తిని అశోక్ పనసపాడు తీసుకెళ్లి బ్లేడుతో గొంతు కోసి చంపేశాడు. అక్కడి నుంచి వెళ్లి హుస్సేన్పురం సమీపంలో రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు.